చాలామంది పర్యాటకులు ఈ మధ్య Malaysia అయితే వస్తున్నారండి. నేను వచ్చేసి Malaysia రాజధాని Kuala Lumpur లో అయితే ఉన్నాను. మొత్తానికి ఇంక ఇదే పెద్ద సిటీ Malaysia దేశానికి. కాబట్టి ఏంటంటే ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ మనం వాడుకోవాలంటే ఎక్కడికైనా వెళ్తే డబ్బులు పే చేసేది ఉంటుంది. అలాగే మనకి ఇట్లాంటి కార్డు అయితే ఒకటి ఉంటుంది. దీన్ని Touch 'n Go card అంటారు. ఖచ్చితంగా పర్యాటకులు ఎవరైనా వస్తే కనుక ఈ Kuala Lumpur లో ఈ కార్డు అయితే తీసుకోండి, మంచి యూజ్ అనమాట. ఇది మనం కావాలంటే ఏం చేయాలంటే ఇక్కడ మీకు Touch 'n Go అని ఒక స్టోర్ అయితే కనపడుతుంది కదా, మనం గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకొని నియర్ బైలో ఉన్న Touch 'n Go షో స్టోర్కి అయితే వెళ్ళిపోవచ్చు. నేనైతే ఇప్పుడు కేఎల్ సెంట్రల్ మాల్లో ఉన్న లెవెల్ ఫైవ్లో అయితే Touch 'n Go స్టోర్కి వచ్చానండి. ఇక్కడ లోపలైతే వాళ్ళు వీడియోకి అంగీకరించలేదు. మ్యాటర్ ఏంటంటే ఈ కార్డు తీసుకోవాలంటే మనం ఎటువంటి డాక్యుమెంట్లు ఇచ్చే పని లేదండి. ఈ ఒక్క కార్డు ఖరీదు పది రింగెట్లు, అంటే రెండు వందల రూపాయలు వాళ్ళ రేటు ప్రకారం. కార్డులో క్యాష్ లోడ్ చేసుకోవాలన్నా ఇక్కడే లోడ్ చేసుకోవచ్చండి. ఈ పది రింగెట్లు పెట్టి కొన్నా కానీ కార్డులో వాళ్ళు అమౌంట్ అయితే ఏమేవరు. ఈ కార్డు ఖరీదే పది రింగెట్లు, దీంట్లో మనం లోడ్ చేసుకోవాలి. ఈ కార్డు ఎలా వర్క్ అవుతుందంటే మనకి జస్ట్ ట్యాప్ అండి, ఒక ఎన్ఎఫ్సి అని ఉంటుంది. జస్ట్ మనం ఇట్లా ట్యాప్ చేస్తే వర్క్ అవుతుంది అనమాట. ఈ కార్డు మన దగ్గర ఉందనుకోండి, మనం ఎటువంటి వస్తువులు కొనలేము, కేవలం పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్కి మాత్రమే యూజ్ చేయగలం. ఇంకొక విషయం ఏంటంటే ఈ కార్డుకి మనం క్యాష్ పే చేసేదానికి తేడా ఏంటంటే, ఈ కార్డు మన దగ్గర ఉందనుకోండి, ఈజీగా లైన్లో నుంచునే పని లేకుండా, మిషన్లోకి వెళ్ళి పొద్దుగులు నొక్కే పని లేకుండా ఈజీ యాక్సెస్తో మనం జస్ట్ ట్యాప్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట ఒక్కసారి ఈ కార్డు తీసుకుంటే. కాబట్టి ఈ కార్డు అయితే తీసుకోండి, సమయాన్ని అయితే సేవ్ చేసుకోండి. ప్రపంచంలో అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే కాలం అంటాను. పోయిన కాలం ఎప్పుడు తిరిగి రాదు, దాన్ని కాపాడుకో ఇలాంటి వాటితో. ఈ రెండు వేల ఇరవై ఐదు ఉన్న ఆధునిక టెక్నాలజీని వాడుకో. మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. సో మరి ఎప్పటిలాగా ఇన్ఫర్మేటివ్ అనిపించింది అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయి. Bye bye.